అందరికీ నమస్కారం.
అదే
ఏంటో కానీ అసలు తెలియట్లేదు, చలికాలం అనా లేకపోతే పిల్లలు ఉన్నారనా, అసలు పొద్దే తెలియట్లే. వెంట వెంటనే అయిపోతుంది టైం కూడా. త్వరగా లేచిన పనులు త్వరగానే అయిపోతున్నాయి. ఏం చేస్తూ కూర్చుంటే మధ్యాహ్నం అవుతుంది. బాబు తినిపించి తినేసరికి మధ్యాహ్నం అయిపోతుంది. చిన్న టైం లేదు, నిల్చున్న టైం లేదు. ఇక ఇంటి పని, వంట పని, పిల్లలతో టైం పాస్. మధ్యాహ్నం టూ థర్టీ అయిందంటే చాలు టెన్షన్ టెన్షన్ అనమాట. అయ్యే వరకు ఇంటి పని మొత్తం పూర్తి చేసుకోవాలని, ఇంట్లో ఏ పని మిగుల్చుకోకూడదని ఒక ఆలోచన. డైలీ టూ టైమ్స్ గిన్నెలు తోముతాను, మధ్యాహ్నం, నైట్ అంతే. నేను ఎప్పుడు తోమినా గిన్నెల స్టాండ్ నిండా గిన్నెలు అవుతూనే ఉంటాయి. సండే చెప్పనే అవసరం లేదు, ఎన్నిసార్లు తోముతానో నాకే తెలీదు. ఇక ఇంత పని చేసినప్పుడు ఒక కప్ టీ తాగకపోతే ఎలా? ఆ ఈవినింగ్ పని స్టార్ట్ చేసేదే టీ తోటి. బియ్యం నానబెట్టేసాను. పాప కోసం నీళ్ళు అయితే గ్యాస్ మీద సిమ్లో పెట్టేసి అయితే కిందికి దిగుతున్నా. ఇట్ల మీద కోతులు ఉన్నాయి, దిగనివ్వలేదు ఫస్ట్ అయితే.
అమాయకంగా
అమాయకంగా ఉంటే జంతువైనా మనిషి అని ఎవరు మనం లెక్క చేయరు. అదే ఒకసారి ఎదురు ఎదురు తిరిగామనుకోండి, ముడుచుకొని మూలకు కూర్చుంటారు. ఈ మధ్యన జ్ఞానోదయం చంద్రోదయం సూర్యోదయం అయింది. బా వీడియోకి లైక్ చేయండి, వెళ్ళండి. Thanks for.